నమస్తే, అందరూ బాగున్నారా? నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కాన్స్టిపేషన్ ఉన్నా, డైజెషన్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా ఎలా సెట్ చేసుకోవచ్చు, మన మోషన్ అనేది ఎలా ఫ్రీ చేసుకోవచ్చు, అది టాపిక్. సో ఇంతకుముందు కూడా మనం చేసాం, బట్ దీంట్లో ఏంటి అంటే నేను టిప్స్ చెప్తాను, ట్రిక్స్ చెప్తాను, ఆసనాలు చెప్తాను, ఎవ్రీథింగ్ అన్నీ ఇంక్లూడ్ చేద్దాము అని మీకోసం మేము ఈ టాపిక్తో వస్తున్నాము. అసలు ఏంటి మన కాన్స్టిపేషన్ అనే ఇష్యూ ఉన్నప్పుడు ఆయుర్వేద ప్రకారం మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి ప్రయత్నం చేయండి. సో బిఫోర్ 6 లేసాక డైరెక్ట్ బెడ్ మీద నుంచి ఇమీడియట్గా లేవకుండా ఫస్ట్ ఒకసారి అదే ఇలా పడుకొని ఉండి శవాసనాలో మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా ఒకసారి కళ్ళు మూసుకొని మన పొట్ట మీదనే పెట్టండి. గట్ మీద, స్టమక్ మీద మన కాన్సన్ట్రేషన్ ఎవ్రీథింగ్ అంతా పొట్ట మీదనే పెట్టుకొని ఒకసారి గమనించుకోండి, ఎలా ఉంటుంది మన బాడీ, ఎలా అనిపిస్తుంది, మనం రోజంతా ఎలా అనిపిస్తుంది, ఇదంతా గమనించుకొని తర్వాత సైడ్కి తిరిగి స్లోగా రబ్ చేసుకొని లేచి ఇలా ఒకసారి లేచాక స్లోగా ఇలా భూమిని ఇలా ఒకసారి టచ్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఉండొచ్చు. తర్వాత మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఇది ఎందుకంత ఇంపార్టెంట్ అని మీరు అనుకోవచ్చు, కానీ మన ఆయుర్వేదాలో చెప్పిన ప్రతి పాయింట్ ఎంత ఇంపార్టెంట్ ఉంటుంది అంటే మనం జస్ట్ అబ్జర్వ్ చేసుకోవట్లేదు అంతే. ఇంకొకటి, మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరు 1 లీటర్ వాటర్ తాగాలి అలా ఏం కాదు. కాకపోతే ఎలా అంటే వాటర్ ఎలా తాగాలి అంటే రాత్రి వామ్ వాటర్ చేసుకొని దాన్ని కాపర్ జగ్ ఉంటుంది కదా, కాపర్ జగ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. కాపర్ చార్జ్డ్ వాటర్ అంటారు. మార్నింగ్ లేసాక అదే ఒక గ్లాస్లో తీసుకొని ఇలా ఈ పొజిషన్లో కూర్చొని వాటర్ తాగండి. లేదు ఈ పొజిషన్లో మాకు కూర్చోరాదు అనుకుంటే మీరు నార్మల్ ఇలా నిల్చొని స్పీడ్గా కొంచెం వాటర్ తాగేసేయండి. వామ్ వాటర్ తాగాలి, ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత ఇంకొక రూల్, వాటర్ తాగాక కాన్సన్ట్రేషన్ అంతా పొట్ట మీదనే ఉండాలి. ఇంకేదో ఆలోచిస్తూ ఫ్రస్ట్రేషన్లో అలా ఏం పెట్టుకోవద్దు. కాన్సన్ట్రేషన్ అంతా మీ మీదనే, మీ పొట్ట మీదనే పెట్టుకోండి. ఈరోజు నాకు ఫ్రీ అవ్వాలి అలా పెట్టుకొని వాకింగ్ చేసుకోండి. వస్తే వెళ్ళి మళ్ళీ వచ్చేసి మళ్ళీ కొన్ని వాటర్ తాగి అలా వాకింగ్ అయినా ఆసనాస్ యోగా అయినా చేసుకోవాలి. సో ఎందుకు అంటే ఇది కూడా బాగా డైజెషన్కి బాగా పనిచేస్తుంది. ఇంకొకటి, వెస్టర్న్ బాత్రూమ్. మనం వెస్టర్న్ కంటే ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం ఇప్పుడు నేను ఎలా కూర్చున్నాను, మలాసన అలా ఉంటుంది మన పొజిషన్. ఎందుకు అసలు అలా ఉంది మనకి, మన పురాణం నుంచి ఎందుకు అలా వస్తుంది? డైజెషన్ అనేది పొట్ట మీద మంచి ప్రెషర్ పడి ఈజీ డైజెషన్ వస్తుంది, ఈజీ ఉంటుంది మోషన్. బట్ లేదు మా ఇంట్లో ఇండియన్ లేదు, ఓన్లీ వెస్టర్న్ ఉంది అనుకుంటే మనం కూర్చున్నాక ఇలా మనం చైర్ ఇలా కూర్చున్నాక ఇలా ఉండాలి, మన రెండు కాళ్ళు ఇలా ఇక్కడ ఇక్కడ డిస్టెన్స్ వరకే ఉండాలి. అంటే ఒక స్టూల్ వేసుకోండి, ఎగ్జాక్ట్ స్టూల్స్ దొరుకుతాయి, దాన్ని కూడా అమెజాన్లో కూడా ఉన్నాయి, అది తెప్పించుకోండి, అలా కూర్చోండి. అప్పుడు కూడా మోషన్ అనేది మీరు నార్మల్లో కూర్చున్నట్టుగానే వస్తుంది.
ఇలాంటి టిప్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి. ఫైబర్ బాగా ఉన్న ఫుడ్ తీసుకున్నట్టయితే మోషన్ అనేది చాలా రిలాక్సేషన్ వస్తుంది. ఇంకా ఏంటి, రా ఫుడ్స్ తినకూడదు. ఎందుకంటే మనకిప్పుడు కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు రా ఫుడ్స్ తీసుకుంటే ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి రా ఫుడ్స్ తీసుకోకండి. స్టీమ్ చేసుకొని ఇలా రోస్ట్ చేసుకొని అయినా సరే తీసుకోండి, కానీ ఇమీడియట్గా రా తీసుకోవద్దు. సన్సెట్ అయ్యాక నైట్ ఫ్రూట్స్ తినడం కొంచెం తక్కువ చేసుకోండి, మానేయగలిగితే బెటర్. ఫ్రూట్స్ తినే టైం ఏది? మీల్ అండ్ మీల్, ఒక ఫుడ్కి ఇంకొక ఫుడ్, నార్మల్ మీ మీల్స్ మధ్యలో ఫ్రూట్స్ తింటే ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. లోకల్ ఫ్రూట్స్ తీసుకోండి, సీజనల్ ఫ్రూట్స్ తీసుకోండి. మిక్స్చర్ ఆఫ్ ఫ్రూట్స్ తినకూడదు. చాలామంది ఏంటి ఫ్రూట్ బౌల్స్, ఫ్రూట్ బౌల్స్ ఫ్యాషన్ అయిపోయింది. ఫ్రూట్ బౌల్స్ కాదు, ఫ్రూట్ బౌల్. ఏదైనా ఒక్క టైప్ ఆఫ్ ఫ్రూట్ మాత్రమే తినండి, అట్మోస్ట్ బెనిఫిట్స్ వస్తాయి. అన్ని మల్టీ గ్రెయిన్ అని, మల్టీ మిక్స్చర్ ఆఫ్ ఫ్రూట్స్ అని ఇలా కన్ఫ్యూజ్ చేయొద్దు బాడీని. దేనికి దానికి తినండి. ఫైబర్ రిచ్ ఫుడ్ తినుకోండి, రొట్టెలు ఇలాంటి అన్నీ ఇంక్లూడ్ చేసుకోండి, ఫుడ్కి సరిపోతుంది. న్యూట్రిషియస్ మీల్ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం తినే ఫుడ్లో కంపల్సరీ ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ అంతా ఉండాలి. అలా చూసుకోండి. బటర్ మిల్క్ తీసుకోండి తినగానే. కర్డ్ బదులు బటర్ మిల్క్ చాలా మంచిది ఆయుర్వేద ప్రకారం. ఇలాంటి రూల్స్ ఫాలో అవ్వండి, చాలా చాలా మంచిది. కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానీ డైజెషన్ ఇష్యూస్ కానీ బాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు మనం యోగాలో వెళ్ళిపోదాము. ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. మీరు నార్మల్ వార్మప్స్ చేసుకుంటా అంటే చేసుకోండి, అది మీ కంఫర్ట్ని బట్టి ఉంటుంది. మనం చేసే ప్రతి ఎక్సర్సైజ్ ఇప్పుడు పడుకొని అదే ఉంటుంది కాబట్టి మీరు రెడీ చేసేసుకోండి. ఎప్పుడైనా సరే ఇంకొక ప్రో టిప్, చాలా మంచి టిప్, డైజెషన్ మంచిగా అవ్వాలి అంటే, కాన్స్టిపేషన్ సమస్య పోవాలి అనుకున్నా మనం తినగానే చేయగలిగే ఏకైక ఆసన, చేయాల్సిన ఏకైక ఆసన తినగానే ఈ ఆసన వజ్రాసన. మీరు వజ్రాసనాలో కూర్చోలేకపోతే సుఖాసనాలో అయినా కూర్చోవచ్చు. ఇంకొకటి ఏంటి, తినే అప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా ఫుడ్ మీదనే ఉండాలి. ఇప్పుడు నేను చెప్పే ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి, నెగ్లెక్ట్ చేయొద్దు. తినే అప్పుడు టీవీలు చూసుకుంటూ, ఇంకేదో చూసుకుంటూ, ఇంకేదో ఆలోచిస్తూ తినకండి. ప్లేట్లో ఉన్న మీ ఫుడ్డే ఇంపార్టెంట్, దాని గురించి ఆలోచించుకొనే తినండి. ఇలా సుఖాసనాలు కూర్చొని, మనకు అలా ఒక పద్ధతి ఉంది. ఇప్పుడు డైనింగ్ టేబుల్స్ వచ్చాయి కాబట్టి, కానీ మనం ఒకప్పుడు ఎలా తినేవాళ్ళం, ఇలా సుఖాసనాలు కూర్చొని ప్లేట్ ఇక్కడ పెట్టుకొని ఇలా వంగి ఇలా తినేవాళ్ళం. కళ్ళు ప్లేట్ మీదనే ఉంటాయి. తినే ఫుడ్ మీద ఆలోచన ఉంటే ఏమవుతుంది, నమలడం, చూయింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ప్రాపర్ డైజెషన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవ్వదు, మౌత్ దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇక్కడే డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది. సో మన కాన్సన్ట్రేషన్ అంతా ఇలానే ఉండి మనం తినే అప్పుడు స్లోగా నములుతాం, ప్రాపర్గా చూ చేస్తాం. అప్పుడు తినేది తక్కువ తింటాం, తినాల్సినవి అన్నీ తింటాం, బాడీకి మంచిగా ఎక్కుతుంది, చాలా బాగా డైజెషన్ అవుతుంది, మెటాబాలిజం ఇంక్రీజ్ అవుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎక్సర్సైజ్లో వెళ్ళిపోతాం.
మీరు డేలో ఎన్నిసార్లు అయినా సుఖాసన, వజ్రాసనాలో కూర్చోవచ్చు, చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆసనాలు చూద్దాము. మంచిగా ఇలా కంప్లీట్ మొత్తం మ్యాట్ మీద ఇలా పడుకొని కంప్లీట్ నీట్గా రిలాక్స్ అయిపోండి. బాడీ మీద ఒకసారి కాన్సన్ట్రేట్ చేసుకోండి. మనకి మనం ఇంపార్టెంట్, మన హెల్త్ అనేది మనకి ఇంపార్టెంట్, మన మైండ్ కామ్ ఉంచుకోవడం ఇంపార్టెంట్. సో ఇదంతా ఆలోచించుకుంటూ కాన్సన్ట్రేషన్ అంతా పొట్ట మీద పెట్టేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా ఇలా రెండు కాళ్ళని దగ్గరకు తెచ్చేసుకొని ఇలా ఒక కాలు ఇలా తీసుకొని పవన్ ముక్తాసన, ఇది చాలా బాగా పనిచేస్తుంది. పవన్ ముక్తాసనాలో ఇలా స్లోగా ఇలా వచ్చేసేయండి. మీరు నెక్ లేపగలిగితేనే నెక్ లేపండి, లేదు నేను లేపలేను అనుకుంటే ఇలా ఉన్నా సరిపోతుంది. లేపొచ్చు అనుకున్న వాళ్ళు ఇలా దగ్గరికి, ఈ లెగ్ మాత్రం కంప్లీట్ స్ట్రైట్ ఉండాలి, ఎంత వీలైతే అంతే తీసుకొచ్చుకోవాలి. స్లోగా మళ్ళీ రిలాక్స్. ఈ లెగ్ మీద స్లోగా ఫోల్డ్ చేసుకొని ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా, ఇది మాత్రం కంప్లీట్ స్ట్రైట్. స్లోలీ కిందికి వచ్చేసేయండి. ఇది ఈ లెగ్ మీద ఒక 10 సార్లు, ఈ లెగ్ మీద ఒక 10 సార్లు చేసుకోండి. ఇప్పుడు రెండు కాళ్ళని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా కంప్లీట్ హక్ చేసుకొని ఇలా స్లోగా ఇలా పైకి, మళ్ళీ స్లోగా ఇలా కిందికి. ఇది కూడా 10 to 20 times చేసుకోండి. 10 టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇలా కాళ్ళనంతా ఇలా దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండు కాళ్ళని ఇలా మలిచేసుకొని అప్పర్ బాడీ ఇంతే ఉంటుంది. ఈ ఒక్కటి మాత్రం ఈ చేతితో ఇలా స్లోగా రెండు ఇలా పక్కకు పెట్టేసుకొని మన ఫేస్ అనేది అటు చూసుకోండి, స్ట్రేట్ చేసేసుకోండి హ్యాండ్. ఇది ఇక్కడే ఉన్నా సరే, ఇలా వెళ్ళిపోయినా సరే సేమ్ అటు సైడ్ కూడా ఇలా రిపీట్ చేసుకోండి, సరిపోతుంది. ఇది ఎన్నిసార్లు చేయాలి? ఇది కూడా 5 టైమ్స్ ఇటు 5 టైమ్స్ అటు చేసుకోండి, చాలా మంచిది. సో ఇప్పుడు ఇంకొక ఆసన ఏంటి అంటే స్లోగా ఈ రెండు కాళ్ళని ఇలా పెట్టేసుకొని పైకి, deep breath in, again exhale, మళ్ళీ ఇలా ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ పైకి, మళ్ళీ కిందికి, మళ్ళీ పైకి, ఇలా స్లోగా ఇలా కిందికి తెచ్చేసుకోండి. కిందికి తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఆసనాలు బాగా పనిచేస్తాయి, సో నెగ్లెక్ట్ చేయకండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఆసన 10 సార్లు 5 సార్లు అన్నా మినిమం చేసుకోండి, రిలాక్సేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు స్లోగా ఇలా పక్కకి తిరిగి ఇలా లేచి వజ్రాసనాలో కూర్చుని, ఇలా వజ్రాసనాలో కూర్చోగలిగితే కూర్చోండి, లేదా సుఖాసనాలో అయినా కూర్చోవచ్చు. ఈ రెండు చేతుల్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకొని కాన్సన్ట్రేషన్ అంతా కంప్లీట్ పొట్ట మీదనే పెట్టేసుకొని కంప్లీట్ పొట్ట గురించి ఆలోచించుకుంటా, మీరు కావాలంటే ఇలా రబ్ చేసుకున్నా సరే ఏం కాదు. ఇలా రబ్ చేస్తూ anti clockwise, clockwise ఇలా 5 times clockwise, 5 times anti clockwise ఈ పొజిషన్లో ఉండండి.
డీప్ బ్రీత్స్ తీసుకోండి. ఓన్లీ పొట్ట మీదనే కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రాసెస్డ్ ఫుడ్స్ తినుకుంటూ నాకు రావట్లేదు మోషన్ అంటే మీదే తప్పు. జంక్ ఫుడ్ తింటున్నాను, రోజు ఒకసారి తింటాను, కానీ ఎక్కడ తింటున్నారు? మిరపకాయ బజ్జీలు తింటారు వెళ్ళి. నాకు ఫోన్ చేస్తారు కొంతమంది, నేను డైలీ ఒక 5 ప్లేట్స్ బోండాస్ తింటున్నాను, నాకు ఫ్యాటీ లివర్ వచ్చింది అంటే ఎందుకు రాదండి? ఆ ఆయిల్ తింటే. అలాంటి మిస్టేక్స్ చేయకండి. ఏదైనా ప్రాబ్లం వచ్చేదాకా వెయిట్ చేయొద్దు. ఎందుకంటే కాన్స్టిపేషన్, డైజెషన్ ఇష్యూస్ అనేది రకరకాల సమస్యలకి దారి తీస్తుంది. దాంతోపాటు మైండ్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. మోషన్ సరిగ్గా రాకపోతే ఫ్రస్ట్రేషన్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. యాంగ్రీ ఫ్రస్ట్రేషన్ వల్ల హార్ట్కి కూడా మంచిది కాదు. సో ఇలాంటి ఎన్ని ప్రతి ఆర్గాన్ ఇంకొక ఆర్గాన్కి ఇంటర్ రిలేటెడ్. అందుకని ఏ ప్రాబ్లమ్ని ఇగ్నోర్ చేసుకోవద్దు. ఇప్పుడు స్లోగా ఇదే పొజిషన్ నుంచి ఇలా కూర్చొని ఒక్కసారిగా ఇలా బద్ధకోణాసన అంటారు కదా దీన్ని, ఇలా బద్ధకోణాసనాలు ఇలా కూర్చోండి. ఒక డీప్ బ్రీత్స్ తీసుకోండి. ఎప్పుడు మీ ఆలోచన అంతా మీ పొట్ట మీదనే. Each and every asana you should be concentrating on your stomach only. ఒక deep breath in, exhale. Slowly ఇలా ట్యాప్ చేసుకున్నా చాలా మంచిది. ఇప్పుడు స్లోగా ఈ పొజిషన్ నుంచి మలాసన వెళ్ళిపోండి. మలాసన లేని కాన్స్టిపేషన్ are digestion problem అనేది ఉండదు. మలాసన గొప్ప ఆసన. గొప్ప అంటే చాలా చాలా గొప్ప ఆసన. ఎందుకంటే దాంట్లో ఉన్న అడ్వాంటేజెస్ అసలు ఏ ఆసనాలు ఉండకపోవచ్చు, అంత గొప్ప ఆసన. సో స్లోగా ఇలా మలాసనాలో కూర్చోండి. మీరు మలాసనాలో కూర్చోలేను అనుకుంటే సహాయం తీసుకోవచ్చు. ప్రోస్ అంటే ఏంటి? ఏదైనా మెత్త, పిల్లో, దిండు, నార్మల్ ఏదైనా సరే అది మీరు కాళ్ళ కిందైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ కిందైనా పెట్టుకోవచ్చు. కంఫర్టబుల్గా ఉండడం ఇంపార్టెంట్. స్పైన్ స్ట్రైట్ ఉండడం ఇంపార్టెంట్. ఇలా డీప్ బ్రీత్స్ తీసుకోండి. పొట్ట మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటా ఇలా స్లోగా లేచి నిల్చొని మళ్ళీ సేమ్ ఇదే ఆసన ఎన్నిసార్లు రిపీట్ చేసుకోవాలి? Same same 10 times, 5 to 10 times minimum. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మలాసన చేసేటప్పుడు మోకాళ్ళ మీద కానీ ఎక్కడ కానీ మనకి ప్రెషర్ అనేది ఉండదు. సో నీట్గా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్ ఒకటి ఇలా నిల్చొని ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ చేసుకుంటూ ఓన్లీ ఇక్కడి వరకే రండి. ఇలా కంప్లీట్ కాళ్ళని చూసుకోండి, సరిపోతుంది. మళ్ళీ సేమ్ పైకి డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్, ఇలా స్లోగా పైకి ఇలా. ఇంకొకటి ఇలా డీప్ బ్రీత్ చేసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా కాళ్ళనైనా పట్టుకోవచ్చు. స్లోలీ మళ్ళీ పైకి. ఇది కూడా ఒక 5 to 10 times repeat చేసుకోండి, సరిపోతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఆసన మీ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ పొట్ట మీద మాత్రమే శ్రద్ధ పెట్టు ఇవన్నీ చేసుకోండి. ఎప్పుడు చేసుకున్నా సరే డేలో మీ మీదనే ఉండాలి మీ కాన్సన్ట్రేషన్. తర్వాత ఏదైనా ఒక ప్రాణాయామం చేసుకోండి, మైండ్కి కూడా రిలాక్సేషన్ వస్తుంది.
ఎప్పుడైనా body and mind completely interlinked అనేది గుర్తుపెట్టుకోండి. నొప్పులు, కాన్స్టిపేషన్ తగ్గితే ఆటోమేటిక్గా మైండ్ బిహేవియర్ అనేది కూడా మారుతుంది. సో దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. Thank you so much for watching. Have a nice day everyone.